రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేపాటికి ఆరవ తారీఖు పన్నెండవ నెల డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి మనకు శుక్రవారం. శుక్రవారం మార్కెట్ ఏ విధంగా నడిచింది అనేది ముఖ్య సమాచారం. ఇదైతే మన చేను అనమాట. పర్లేదు ఇప్పుడున్న సిచ్యువేషన్లో. ఇప్పుడు నిన్న సాయంత్రం అయితే వర్షం బాగా పడింది, ఒక గంట సేపు అయితే మంచి తేమ శాతం అయితే ఉందన్నమాట. ఎక్కడ నల్లి కానీ త్రిప్స్ కానీ మైట్స్ కానీ ఏమీ లేవన్నమాట. వాటి మందుల వివరాలు కూడా తెలియపరుస్తాను నెక్స్ట్ వీడియోలోన. ఇప్పుడు వచ్చేపాటికి డైలీ మార్కెట్ వీడియోలో పెడుతున్నాను, ఎందుకంటే చాలామంది అమ్ముకునే సమయం కాబట్టి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మన ఛానల్ని ఎవరైనా స్కిప్ చేస్తున్నట్లయితే స్కిప్ చేయకోకుండా చూడండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఈరోజు వచ్చేపాటికి వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్కు లైక్ చేయండి. ఈరోజు వచ్చే మటుకు పదహారు వేల బస్తాలు అయితే మిర్చి బస్తాలు అయితే రావడం జరిగింది బ్యాడిగి మార్కెట్లకి. చాలా మటుకు కొత్తవి రావడం జరిగింది, అలాగే ఓల్డ్ స్టాక్లో మనకు రావడం జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక్కొక్క చోట ఒక్కొక్క రేట్స్ అయితే పోతున్నాయి, మార్కెట్ని బట్టి రేట్స్ పోతున్నాయి. మనం చూసుకున్నట్లయితే నిన్న మొన్న గుంటూరు మార్కెట్లో కూడా అరవై వేల బస్తాల నుంచి ఎనభై వేల ఎనభై ఐదు వేల బస్తాలు అయితే రావడం జరిగింది. అలాగే బ్యాడిగి మార్కెట్ కూడా నిన్న ఈరోజు పోలిస్తే గిన నిన్న ఇరవై వేల బస్తాలు, ఈరోజు వచ్చేపాటికి పద్నాలుగు వేల పదహారు వేల బస్తాలు, ఇట్లా మామూలుగా యాజ్ యూజువల్ నడుస్తూనే ఉందన్నమాట. ఎందుకంటే ఒక వెయ్యి రెండు వేల సంచులు ఎక్కువగానే వస్తున్నాయి. ఎందుకంటే ఒక్కొక్క చోట ఒక్కో చోట వ్యాపారాలు అవుతున్నాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏసీలో కూడా వ్యాపారాలు అవుతున్నాయి, కానీ కరైన రేట్స్ అయితే పోవటం లేదని చాలామంది మార్కెట్కే టెండర్ వేయడం జరుగుతుందన్నమాట. ఈరోజు వచ్చేపాటికి డబ్బి ఇరవై ఆరు వేలు టాపు డబ్బి డీలక్స్ క్వాలిటీలు, మంచి కాయ షైనింగ్ కలర్ ఉంటాయి. ఇది వచ్చేసి ఏసీ స్టాక్స్ వచ్చేసి ఇరవై నాలుగు వేలు, కొత్తవి అయితే ఇరవై ఆరు వేలు. ఏసీది వచ్చేసి మంచి క్వాలిటీను, కార్పెంట్ కలరు, ఇథనాల్ కాయ సంబంధించింది ఉందని చాలామంది దీన్ని వ్యాపారస్తులు అయితే మొగ్గు చూపినారు. ఇరవై నాలుగు వేలు అయితే ఒక లాట్. ఇక డబ్బి మనకు మీడియాలో వచ్చేపాటికి ఏసీ స్టాక్స్ వచ్చేసి ఏసీ స్టాక్స్ తొమ్మిది వేల కాటి నుంచి పద్నాలుగు వేలు, పదహైదు వేలు, పదహారు వేలు, పద్దెనిమిది వేలు టాప్ అని చెప్పుకోవచ్చు డీలక్స్ క్వాలిటీలు. మీడియాలో వచ్చేపాటికి పది నుంచి పద్నాలుగు వేలు టాప్ ఏసీలో అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే. అంటే దీంట్లో సెకండ్ ఉన్నాయి, ఫస్ట్ ఉన్నాయి, మనకి కాయ కలరు షైనింగ్ బట్టి రేట్స్ అనమాట. ఇక డబ్బీ మనకు కొత్త కాయలు అయితే పద్దెనిమిది కాటు నుంచి ఇరవై ఆరు వేలు టాప్ ఈరోజు వచ్చేపాటికి. ఏసీ స్టాక్స్ అయితే గిన మనకి ఎనిమిది వేల కాటు నుంచి స్టార్ట్ అయినాయి, పంతొమ్మిది పంతొమ్మిదిన్నర ఇరవై వేలు టాప్ అని చెప్పుకోవచ్చు ఈరోజు వచ్చేపాటికి. ఒక లాట్ వచ్చి ఇరవై నాలుగు వేలు పోయిందనమాట. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు ఇరవై ఐదు వేలు టాప్, అంటే కొత్తవి అనమాట. కొత్త వచ్చేసి మనకు వంద సంచుల లాటు, యాభై సంచుల లాటు ఇట్లుండేవి అయితే ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు డబ్బీ అయితే. కడ్డీ వచ్చేసి మనకి ఇరవై ఐదు వేలు టాప్ అని చెప్పుకోవచ్చు. ఇవి కూడా ఇరవై రెండు, ఇరవై నాలుగు టాప్గా వేసినారు కడ్డీ అనమాట. పైన మనం చూసుకున్నట్లయితే కొత్త కాయలకైతే ఈ రేట్స్ అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలా మటుకు టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీలో వచ్చేపాటికి ఈరోజు వచ్చేపాటికి చాలా డౌన్లోనే ఉంది మార్కెట్ కూడా. ఎందుకంటే ఈరోజు కొత్త వచ్చేసి పదహైదున్నర టాపు, సర్పన్ వన్ జీరో టూ కూడా పద్నాలుగున్నర వేలు టాపు, పద్దెనిమిది వేలు అవన్నీ మొన్న మార్కెట్లో నడిచినాయి. కానీ నిన్న ఒక లాట్ అయితే వెళ్ళింది, అంతేగాని మిగతావైతే వెళ్ళలేదు. కార్పెంట్ కలర్ సైజు సైనింగ్ ఉంటేనే ఈ రేట్స్ అనమాట. కాస్త పర్లేదు ఈ డిసెంబర్ నెల అంతా, ఎందుకంటే కాస్త కొత్తగా వస్తున్నాయి కాబట్టి కొత్త దానికి రేటు పడినప్పుడు దీనికి ఒక వెయ్యి ఐదు వందలు రాసుకొని వెళ్తున్నారు అనేది మా మార్కెట్ వర్గాలు అయితే తెలుపుతున్నాయి. ఇక six two six three elite four double six ఇవి చూసుకున్నట్లయితే పదమూడు వేలు ఒక లాటు, పద్నాలుగు వేలు ఒక లాటు. మంచి సైజు కలరు షైనింగ్ ఉంటే గిన చాలామంది పోయినసారి నీ నీరు అనేటివి చాలా మటుకు తగ్గిపోయిన దానికి కలరు చాలా మటుకు షేడ్ అయినాయి అనమాట. ఈ నల్లి ఎక్కువగా మందులు ఎక్కువగా పిచికారి చేయడం వల్ల ఈ కలర్ డ్యామేజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అయింది. ఎందుకంటే ఏసీల్లో ఏమైందంటే ఈ కొట్టే మందులకి అక్కడ పెట్టిన తర్వాత కలర్ షేడ్ అయినాయి. ఎందుకంటే రైతు దగ్గరే బాగున్నాయి, అక్కడ కేసీలకి వెళ్ళాక చాలా మటుకు బూజు పట్టినాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక చూసుకున్నట్లయితే ఈ రోజు వచ్చేపాటికి డబల్ ఫైవ్ త్రీ వన్ పన్నెండు వేల రెండు వందలు టాపు. నిన్న ఏం రేటు పోయిందో ఈ రోజు కూడా అదే రేటు పోయింది డబల్ ఫైవ్ త్రీ వన్ కొత్త స్టాక్ అయితే. ఇక పాత స్టాక్లు అయితే గిన పదివేలు top double five three one. Two seven three పాత స్టాక్ అయితే గిన తొమ్మిది వేలు, కొత్త స్టాక్ అయితే పదకొండున్నర వేలు. సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే మనకు కొత్త స్టాక్ వచ్చేసి పదహైదు వేలు, పాత స్టాక్ వచ్చేసి పదకొండు వేలు పన్నెండు వేలు నడుస్తున్నాయి అనమాట. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ పదమూడు వేలు టాప్ అని చెప్పుకోవచ్చు పాతది అయితే గిన. ఇక టూ సెవెన్ త్రీ మనకు మీడియాలో వచ్చేపాటికి ఎనిమిది వేలు, డబల్ ఫైవ్ త్రీ వన్ మీడియాలో వచ్చేపాటికి ఎనిమిదిన్నర వేలు టాప్ అని చెప్పుకోవచ్చు. సర్పన్ వన్ జీరో టూ <clears throat> తెల్లగాయలు మచ్చకాయలు కూడా ఈరోజు అయితే పెద్దగా రాలేవు, దాని గురించి అయితే పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే రాలేవు అనమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి సూపర్ టెన్, సూపర్ టెన్ వచ్చేసి మనకి పన్నెండు వేల ఎనిమిది వందలు టాపు. గుంటూరు వచ్చేపాటికి పదమూడు వేల రెండు వందలు. ఇవి వచ్చేసి కొత్త స్టాక్లేం కాదు, పాతవే. ఇవి కాయ కలర్ షైనింగ్ బట్టి రేట్స్ అనేవి పోతున్నాయి అనమాట. తేజకు కూడా ఈరోజు వచ్చేపాటికి పన్నెండు వేల కాటి నుంచి స్టార్ట్ అయినాయి, పదమూడున్నర వరకు టాప్ అనమాట. అన్నీ ఇంకా మీడియాలు చూసుకున్నట్లయితే అన్నీ తొమ్మిదిన్నర తొమ్మిది వేల లోపలే పోతున్నాయి అనమాట మీడియాలు వచ్చేపాటికి. ఇక చూసుకున్నట్లయితే టెన్ జీరో ఎయిట్ వన్ ఈరోజు వచ్చేపాటికి తొమ్మిదిన్నర వేలు టాపు. లాలీ చూసుకుంటే తొమ్మిది వేల ఎనిమిది వందలు. ఇక త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ చూసుకున్నట్లయితే తొమ్మిది వేల ఆరు వందలు టాపు ఈరోజు వచ్చేపాటికి. ఇవన్నీ వచ్చిన సెగ్మెంట్సే. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక్కొక్క చోట ఒక్కో రేట్స్ అనేవి వేస్తున్నారు అంగన్లో కూడా. ఎందుకంటే కాయ కలరు షైనింగ్ కొన్ని కొద్దిగా లాట్స్ తక్కువ ఉంటే గిన, అంటే యాభై బస్తాలు అరవై బస్తాలు ఉంటే మనకు కొత్త ఉంటే గిన కొత్త దాని మీద పడుతున్నారు. కానీ ఏసీ స్టాక్స్ని అయితే ఇంకా పెద్దగా ముట్టుకోలేరు అనమాట. ఈ నెలాఖరు వరకు చూస్తే గిన మనకు ఒక గైడెన్స్ అయితే మార్కెట్ స్టడీగా నిన్న మార్కెట్ కానీ మొన్న మార్కెట్ కానీ కాస్త పర్లేదు స్టడీగానే నడుస్తుంది. ఇక మనకు వచ్చేసి శనివారం వచ్చేసి హుబ్లీ మార్కెట్ ఉంటుంది రేపు, అయిన తర్వాత ఆదివారం సెలవు, మనకు సోమవారం వచ్చేసి బ్యాడిగి మార్కెట్ అయితే ఉండిపోతుంది అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.